విప్లవ కార్మిక సంఘాల విలీన సభను జయప్రదం చేయండి. కాశీబుగ్గ జంక్షన్ ఐఎఫ్టియు పోస్టర్ ఆవిష్కరణ చేసిన నాయకులు ఈ నెల 18వ తేదీన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో జరుగు విప్లవ కార్మిక సంఘాలైన రెండు ఐఎఫ్టియుల విలీన సభను జయప్రదం చేయాలని ఈరోజు కాశీబుగ్గ జంక్షన్లో కార్మిక సంఘ నాయకులు, కార్యకర్తలు పోస్టర్ ఆవిష్కరించారు.
పని గంటల భారం అనేకంగా మోపుతూ కార్మిక వర్గాన్ని వంచే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఈ సందర్భంగా మరి కార్మిక వర్గం ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం చేయాలంటే విడివిడిగా ఉన్నటువంటి కార్మిక సంఘాలు మరి కలిసి పోరాటం చేస్తే ఇంకా తొందరగా కార్మిక వర్గానికి ఉన్న హక్కులు కాపాడుకునే వాళ్ళం అవుతామని చెప్పని ఆ ఆలోచనతోటి ఒక నూతన భావాలతోటి, నూతన విప్లవం భావంతో ఇవాళ కార్మిక వర్గం వైపు ఆలోచించి రెండు విప్లవ కార్మిక సంఘాలు మరి ఐక్యతను కోరుతూ మరి విలీనమైనాయి. ఆ సందర్భంగా మరి ఇలా ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా కొత్తగూడెంలో మరి 18వ తారీఖు నాడు మరి పెద్ద ఎత్తున ఒక బహిరంగ సభ, ఒక సభ జరుగుతూ ఉన్నది. ఈ సభను జయప్రదం చేయవలసిందిగా మరి భవిష్యత్తులో కార్మిక వర్గం కార్మిక పోరాటాలు ఐక్యంగా నిర్వహించడానికి కోసం దోహదపడుతుందని చెప్పని, ఆ దోహదంలో భాగంగానే మరి మన వరంగల్ జిల్లాలో మరి మన కార్మిక వర్గం ఎదుర్కొన్న సమస్యలతో పాటు మరి ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించాలని చెప్పని ఈ సందర్భంగా మరి విలీన సభ పోస్టర్ను ఆవిష్కరించడం జరిగింది. ఈ యొక్క రేపు జరగబోయే 18 బహిరంగ సభను కూడా మరి కార్మిక వర్గం విజయవంతం చేయాల్సిందిగా అందరినీ కోరుతూ ముగిస్తా ఉన్నాం.